హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం పోస్టల్ జాబు ఏ విధంగా మనం అప్లై చేయాలనేది తెలుసుకుందాం. మీకు ఇక్కడ ఒక లింక్ అనేది మీకు ఇవ్వడం జరుగుతుంది. చూడండి, www.appostin.in అని ఇక్కడ ఒక లింక్ అనేది మీకు కింద ఇవ్వడం జరుగుతుంది. ఆ లింక్ని డైరెక్ట్ క్లిక్ చేస్తే మీకు డైరెక్ట్ సైట్లోకి వెళ్తుంది. ఈ సైట్లోకి వెళ్ళిన తర్వాత మీరు ఇక్కడ మనకి ఏ ఏ రాష్ట్రాల్లో ఏ ఏ జాబులు ఉన్నాయనేది, అంటే ఎన్ని జాబులు ఉన్నాయనేది మనం చూసుకోవచ్చు. అంటే ఆంధ్రప్రదేశ్లో 1126, అస్సాంలో 467, బీహార్లో లేవు, ఛత్తీస్గఢ్లో 123, ఢిల్లీలో 16, గుజరాత్లో 1912. ఈ విధంగా మనకి జాబ్స్ ఉన్నాయి. మనకు కావాల్సింది యాక్చువల్గా ఏంటంటే ఆంధ్రప్రదేశ్. అయితే నెక్స్ట్ తెలంగాణ 645. మనం ఏ ఏరియా పర్సన్స్ అయితే ఆ ఏరియాలో మనం అప్లై చేసుకోవాలి. అంటే సపోజ్ మనం ఆంధ్రప్రదేశ్లో అప్లై చేసి మళ్ళీ తెలంగాణ అప్లై చేస్తే కనుక మొత్తం రిజెక్ట్ అనేది అయిపోతుంది. అంచేత మనం చేయవలసింది ఏంటంటే ఆంధ్రప్రదేశ్ అయితే ఆంధ్రప్రదేశ్లో అప్లై చేయాలి, తెలంగాణ అయితే తెలంగాణలో అప్లై చేయాలి. ఈ విధంగా సైట్ వచ్చిన తర్వాత రిజిస్ట్రేషన్ మీద క్లిక్ చేయాలి. చేసిన వెంటనే మీకు ఈ విధంగా అప్లికేషన్ అనేది వస్తుంది. ఇక్కడ అప్లికెంట్ నేము, ఫుల్ నేమ్ అనేది మనం ఇక్కడ ఫీడ్ చేయాలి. తండ్రి గారి పేరు, మొబైల్ నెంబరు, పుట్టిన తేదీ, మేల్ ఫీమేల్ చేయాలి. మీరు ఎవరైనా హ్యాండిక్యాప్ సర్టిఫికెట్ కనుక ఉంటే హ్యాండిక్యాప్ అనేది మీరు ఇక్కడ మెన్షన్ చేయవలసిన అవసరం ఉంటుంది. ఇది ఇక్కడ ఏంటంటే కమ్యూనిటీ అడిగారు. ఇక్కడ కమ్యూనిటీ అంటే SC, ST, OBC, unreserved ఇది మెన్షన్ చేయాలి. తర్వాత పిహెచ్ అంటే ఫిజికల్ హ్యాండిక్యాప్ అయితే మీరు మెన్షన్ చేయండి, లేకపోతే వదిలేయచ్చు. ఆ హ్యాండిక్యాప్ పర్సంటేజ్ ఎంత ఉన్నది ఇక్కడ మెన్షన్ చేయవలసి ఉంటుంది. అదేవిధంగా state in which 10th class passed, ఏ స్టేట్లో పాస్ అయ్యారు, ఆంధ్రప్రదేశ్. అదేవిధంగా మనకి board which 10th class passed అంటే ఏ ఏ పరంగా పాస్ అయ్యారు అనేది కూడా ఇక్కడ మనల్ని ఇక్కడ అడగడం జరుగుతుంది. అది కూడా వస్తుంది. అంటే బోర్డ్ ఆఫ్ సెకండరీ అని ఈ విధంగా మనకు వస్తుంది. అది మరి జాగ్రత్తగా చూసి మీరు ఫిలప్ చేయాలి. ఇయర్ ఆఫ్ పాస్, ఏ సంవత్సరం 10th class pass అయ్యారు, 10th class certificate number ఉంటుంది.
అదేవిధంగా ఇక్కడ క్యాపిటల్ లెటర్స్ ఉన్నాయి. ఇవి ఇక్కడ ఫిలప్ చేసి సబ్మిట్ డీటెయిల్స్ అంటే మనకి రిజిస్ట్రేషన్ అవుతాం. దాని తర్వాత రిజిస్ట్రేషన్ అయిన తర్వాత మీరు కనుక లేడీస్ అయితే ఫీజు కట్టవసరం లేదు. అదే కనుక జెంట్స్ కానీ అదర్ ఎస్సీ ఎస్టీ బీసీ కాకుండా అదర్ క్యాస్ట్ పర్సన్స్ అయితే మీరు పోస్టల్లో 100 రూపీస్ అనేది ఇక్కడ రిజిస్ట్రేషన్ అని చేసిన తర్వాత మీకు నెంబర్ ఒకటి వస్తుంది. ఆ నెంబర్ పట్టుకెళ్ళి హెడ్ పోస్ట్ ఆఫీస్లో కట్టాలి. అప్పుడు మీరు ఆ రిసిప్ట్ వచ్చిన తర్వాత అప్లై ఆన్లైన్ అని మనం ఇక్కడ క్లిక్ చేసి అప్పుడు మనం అప్లై అవ్వాలి. ఇది మీరు జాగ్రత్తగా చూసుకుని మీరు రిజిస్ట్రేషను అదేవిధంగా ఆన్లైన్ రెండు కంప్లీట్ చేసుకుని మీరు ఇది సక్సెస్ చేసుకుంటారని కోరుకుంటూ, నా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ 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 సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you, thank you, thank you, thank you friends.